అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ భగవంతుడి న్యాయం. సమయం మధ్యాహ్నం 12 గంటలు. నగరం మధ్యలో ఒక పెద్ద దుకాణం నడుపుతున్నారు చలపతి గారు. ఈరోజెందుకో చలపతి గారు చాలా దిగులుగా ఉన్నారు. ఏమైంది చలపతి, దిగులుగా కూర్చున్నావు? సరుకుల కోసం షాప్కి వచ్చిన చలపతి స్నేహితుడు అడిగాడు. ఏం చెప్పమంటావు జగదీష్, ఆశించినది జరగలేదు. అంటే? అడిగాడు స్నేహితుడు. జగదీష్, పైవాడు నా మీద దయతల్చడం లేదు. ఒకరి తర్వాత ఒకరు వరుసగా ఆడపిల్లలనే ఇచ్చాడు. ఒక్క మగపిల్లాడిని ఇవ్వడం లేదు. ఎన్ని సంవత్సరాల నుండి వేచి చూస్తున్నానో తెలుసా? ఒక్క వంశోద్ధారకుడు పుడితే వాడిని నా ఆస్తులకి వారసుడిగా చేయాలనుకున్నాను. కానీ నిన్న నా భార్య మూడవ ఆడపిల్లకు జన్మనిచ్చింది. ప్రతిసారి కొడుకు కోసం ఎదురు చూశాను. కానీ వరుసగా అమ్మాయిలే పుట్టారు. ఇంకా ఏ కాలంలో ఉన్నావు చలపతి? ఈ రోజుల్లో అమ్మాయిలకి అబ్బాయిలకి పెద్ద తేడా లేదు. అయినా భగవంతుడు ఇచ్చిన దాంతో సంతోషంగా ఉండాలి అన్నాడు స్నేహితుడు. కానీ చలపతి గారు స్నేహితుడి మాటలతో ఏకీభవించడం లేదు. కాసేపు మాట్లాడాక స్నేహితుడు వెళ్ళిపోయాడు. కానీ చలపతి గారు అంతే దిగులుగా ఉన్నారు. రాత్రయ్యింది. షాప్ మూసేసి ఇంటికి వెళ్లారు చలపతి. భార్య పుట్టిన మూడవ కూతురిని ఎత్తుకుంటూ వచ్చి తలుపు తెరిచింది. పుట్టిన అమ్మాయిని చూడగానే చలపతికి కోపం తన్నుకొచ్చింది. గట్టిగట్టిగా భార్య మీద కేకలు వేస్తున్నాడు. అసలు నువ్వు ఆడదానివేనా, లేక అమ్మాయిలను కనే యంత్రమా? ఒక్క అబ్బాయిని కనడానికి చేత కావడం లేదు నీకు. పక్కింటి మూర్తికి 10 రోజుల క్రితం అబ్బాయి పుట్టాడు. సంతోషంగా వీధి మొత్తానికి భోజనాలు పెట్టాడు. కానీ ఇక్కడ మా ఇంట్లో నీలాంటి దౌర్భాగ్యురాలి వలన అమ్మాయి పుట్టింది అంటూనే భార్యపై చెయ్యెత్తాడు. భార్య రమ పాపం ఏం చేయగలదు? ఇదంతా తన చేతుల్లో లేదు. తన ప్రమేయం లేకుండా జరిగే వాటికి కూడా తననే దూషిస్తారు ఈ ఇంట్లో. కూతుళ్ళు తండ్రికి బద్ధశత్రువుల్లా కనిపిస్తారు. రోజంతా కూతుళ్ళని తిడుతూనే ఉంటాడు. వస్తూ పోతూ అమ్మాయిలను కొడుతూ ఉంటాడు. ఇక ఆ ఇంట్లో రోజంతా గొడవే. ఒకవైపేమో చలపతి కోపంతో ఊగిపోతున్నాడు. మరోవైపు చలపతి తల్లి మరియు బంధువులు కలిసి వంశం పేరును అబ్బాయి అయితేనే నిలబెడతాడు అంటూ చలపతికి చెప్పేవారు. ఒకవేళ కొడుకు పుట్టకపోతే వంశం అక్కడితో ఆగిపోతుందని చెప్పేవారు. ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు అంటూ పెద్ద తేడా లేదు అని భర్తను సముదాయించడానికి ప్రయత్నించింది రమ. అమ్మాయిలను మంచి చదువులు చదివిస్తే వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి వంశం పేరు నిలబెడతారు అంటూ భర్తను సముదాయించే ప్రయత్నం చేసేది.
అబ్బాయిలను అమ్మాయిలతో అస్సలు పోల్చకు. అమ్మాయిలు ఎప్పటికైనా అత్తగారింటికి వెళ్ళి వంటింటి కుందేల్లాగా బతకాల్సిందే. కాబట్టి కూతుళ్ళ చదువులపై డబ్బు ఖర్చు చేయటం మూర్ఖత్వం. అదే అబ్బాయి అయితే వంశాన్ని ముందుకు తీసుకెళ్తాడు, వృద్ధాప్యంలో తల్లి తండ్రిని చూసుకుంటాడు అంటూ భార్య రమా చెప్పిన మాటలను చెవులకి కూడా ఎక్కించుకోలేదు చలపతి. చివరికి ఒకరోజు చలపతి వంశోద్ధారకుడు కోసం రెండవ పెళ్లి చేసుకుని ఇంటికి రెండవ భార్యను తీసుకొచ్చాడు. ఇద్దరినీ చూసి రమకు నెత్తిమీద ఆకాశం పడ్డట్లయింది. అమ్మాయి పేరు శైలజ. పేదింటి అమ్మాయి. ఇప్పటి వరకు భర్త ఎంత తనను హింసించినా భర్తే దైవంగా భావించిన రమకు భర్త చేసిన పనికి మనసు ముక్కలైపోయింది. అది అక్కడితో ఆగలేదు. శైలజకు ఇంటి పెత్తనమంతా అప్పగించారు తల్లి కొడుకు. రమను ఇంటి పని మనిషిని చేశారు. శైలజ పేదింటి అమ్మాయి కానీ చాలా అందంగా ఉండేది. ఇప్పుడు చలపతికి కేవలం శైలజ ఒక్కటే కళ్ళకు కనిపిస్తుంది. కొత్త పెళ్ళాం కోసం కొత్త చీరలు కొనడం, బయటకు తీసుకెళ్లడం రోజువారీ తంతులా మారింది. మొదటి పెళ్ళాన్ని, పిల్లలను మర్చేపోయాడు. ఇప్పుడు శైలజ ఏమి చెబితే అది వినేవాడు చలపతి. రమా కూడా శైలజ ఏది చెబితే అలా వినవలసి వచ్చేది. ఒకరోజు శైలజ ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇప్పుడు చలపతి తల్లి రమాను శైలజ వద్దకు వెళ్ళనిచ్చేది కాదు. నీ దౌర్భాగ్య కళ్ళతో కొత్త కోడలికి దిష్టి పెట్టకు అని తిట్టేది. ఇది విని రమా కన్నీరు కారుస్తూ గదిలోకి వెళ్ళిపోయింది. తల్లి ఏడవడం గమనించిన రమా పెద్ద కూతురు, ఎందుకు నానమ్మ ఎప్పుడూ అమ్మను తిడుతూ ఉంటావు, అమ్మ చాలా మంచిది అనింది. కూతురి మాటలు చలపతి విన్నాడు. వెంటనే వచ్చి కూతురిని కొట్టాడు. గది నుండి చలపతి అమ్మాయిని కొట్టడం చూసిన రమ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మాయిని తన వద్దకు తీసుకుంది. అప్పుడే చలపతి అన్నాడు, ఒక్క మాట బాగా వినండి. ఈ ఇంట్లో ఉండాలనుకుంటే అమ్మ ఎలా చెబితే అలా వినాలి, లేదంటే నీ పిల్లలను తీసుకుని వెళ్ళిపో, ఇక్కడ ఉండనవసరం లేదు అన్నాడు కోపంగా. ప్రతిరోజు అవమానాలను భరిస్తూ రమా కూడా అలసిపోయింది. భర్త మారడు. అందుకే తన ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు ఇంటి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. వెంటనే ముగ్గురు అమ్మాయిలతో ఇంటి గడప దాటింది రమ. రమా మరియు తన కూతుళ్ళు వెళ్ళడమే కావాలి ఇంట్లో అందరికీ. అందుకే ఎవ్వరూ ఆపే ప్రయత్నం చెయ్యలేదు. ఇక రమ పిల్లలతో పుట్టింటికి వెళ్ళింది. పుట్టింట్లో కేవలం వయసైపోయిన తల్లి మాత్రమే ఉండేది.
రమ ఒక్కగానొక్క కూతురు వాళ్లకు. కొద్ది రోజుల ముందే తండ్రి మరణించాడు. 2 పోర్షన్ల ఇంటిలో ఒక పోర్షన్ బాడుగకు ఇచ్చి ఇంకొక పోర్షన్లో ఉండేది రమా తల్లి. వచ్చే బాడుగతో జీవితాన్ని గడిపేది. రమ ఎక్కువగా చదువుకోలేదు. కానీ పెళ్లికి ముందు కుట్లు అల్లికలు నేర్చుకుంది. ఇక ఇప్పుడు పిల్లలను పెంచి పోషించేందుకు ఇంటి వద్ద కుట్లు అల్లికలు చేసేది. అలాగే చుట్టుపక్కల అమ్మాయిలకు నేర్పించేది. అమ్మాయిలను బాగా చదివించుకోవాలని, వాళ్లను వాళ్ళ కాళ్లపై నిలబెట్టాలని రమా నిర్ణయించుకుంది. ఇటువైపు రమా ఇంటి నుండి వెళ్ళిపోవడంతో చలపతి దుకాణం సరిగ్గా జరిగేది కాదు. ఇక ఇప్పుడు పూర్వం బ్యాంకులో దాచుకున్న డబ్బుతో ఇల్లు నడిపేవాడు. రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు చలపతి మరియు తన తల్లి శైలజకు అబ్బాయి పుట్టాలని రాత్రింబవళ్ళు మొక్కుకునేవాళ్ళు. తెలిసిన పూజారిని ఇంటికి పిలిచి కొడుకు కోడలితో ఏవో పూజలు కూడా చేయించింది తల్లి. చివరికి వాళ్ళంతా వెయిట్ చేస్తున్న రోజు రానే వచ్చింది. చలపతికి అబ్బాయి పుట్టాడు. వంశోద్ధారకుడు పుట్టాడని తల్లి కొడుకుల ఆనందానికి అవధుల్లేవు. కొడుకు నామకరణం అందరినీ పిలిచి గ్రాండ్గా చెయ్యాలని చలపతి అనుకున్నాడు. కానీ ప్రస్తుతానికి అతని వద్ద డబ్బు లేదు. కానీ కొడుకు కోసం అప్పు చేసి మరీ బంధువర్గాన్ని, స్నేహితులను పిలిచి పార్టీ ఇచ్చాడు. కొడుకుకి నవీన్ అని పేరు పెట్టారు. ఇక ఇప్పుడు షాప్ అస్సలు నడవడం లేదు. ఇక ఇల్లు గడవడానికి భూమిని అమ్మాడు. కూతుళ్ళ తిండి వ్యవహారాలు కూడా పట్టించుకోని చలపతి కొడుకు కోసం కొత్త కొత్త బట్టలు, ఆరోగ్యకరమైన భోజనం ఇలా అన్నీ సమకూర్చేవాడు. కొడుకు పెద్దవాడయ్యాడు. పట్టణంలో ఉన్న పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కొడుకును చేర్పించాడు. ఇదే క్రమంలో వృద్ధురాలైన చలపతి తల్లి మరణించింది. రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు చలపతి కొడుకు పెద్దవాడయ్యాడు. కాలేజీలో హోటల్ మేనేజ్మెంట్ చదివేవాడు. చదువు పూర్తయ్యాక ఉద్యోగం చెయ్యకుండా ఒక పెద్ద హోటల్ నడపాలనేది నవీన్ కోరిక. కాలేజీలో చదువుతున్నప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కొడుకు పెళ్లి చేయాలనుకున్న చలపతి దంపతులు కొడుకు ప్రేమించాడని తెలిసి కొడుకు ఇష్టప్రకారమే పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. ఇద్దరి హోటల్ మేనేజ్మెంట్ చదువు పూర్తయ్యాక ఇరు కుటుంబాలు కలిసి పెళ్లి చేశారు. పెళ్ళయ్యాక కోడలు ఇంటికి వచ్చింది. చలపతి దంపతులు చాలా సంతోషంగా ఉన్నారు.
ఇక హోటల్ కట్టించడానికి పెట్టుబడి అధిక మొత్తంలో కావలసి వచ్చింది. నవీన్ తండ్రిని డబ్బు అడిగాడు. ఇంత పెద్ద మొత్తం ఎక్కడి నుండి తీసుకురాగలను అని ఆలోచిస్తూ చలపతి దిగులుగా ఉన్నాడు. కానీ కొడుకు కోరిక పూర్తి చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి తయారయ్యాడు. అందుకే షాప్ని మరియు తండ్రి ద్వారా వచ్చిన కొద్ది భూమిని అమ్మటానికి రెడీ అయ్యాడు. పెద్ద మొత్తంలో డబ్బు వచ్చింది. ఇక కొడుకు హోటల్ కట్టడం కోసం ఎటువంటి ఇబ్బంది ఉండదు అనుకున్నారు. హోటల్ కట్టగా మిగిలిన డబ్బు చలపతి దంపతుల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనుకున్నారు. కానీ హోటల్ కట్టడానికి చాలా డబ్బు ఖర్చయింది. నాన్న, ఇంత పెద్ద హోటల్ కట్టిస్తున్నాను, ఇక ఇంట్లో ఉండే అవసరం ఏముంది, హోటల్లోనే ఉందాము. హోటల్ కట్టించడానికి ఇంకా డబ్బు అవసరం ఉంది కాబట్టి ఇంటిని కూడా అమ్మేద్దాము అన్నాడు నవీన్. కానీ చలపతి దంపతులకు ఇంటిని అమ్మడం అస్సలు ఇష్టం లేదు. కానీ కొడుకు కోడలు సముదాయించడంతో సరే, ఎప్పటికైనా ఆస్తి కొడుకుకే చెందాలి అని ఇంటిని అమ్మడానికి ఒప్పుకున్నాడు చలపతి. తెలిసిన ప్రాపర్టీ డీలర్ కాశీనాథ్కి ఫోన్ చేశాడు. అతనితో విషయం చెప్పి ఇంటిని పెద్ద మొత్తంలో అమ్మే ప్రయత్నం చేయమన్నారు. చలపతి చెప్పిన మాటలకి ఆశ్చర్యపోయాడు స్నేహితుడు. కడుపున పుట్టిన పిల్లలను ప్రేమగా చూసుకోవాలనుకోవడం తప్పు కాదు, కానీ ఇంతలా ఆస్తి అంతటినీ కొడుకుకు అప్పజెప్పడం బుద్ధి తక్కువ పని. నీ వృద్ధాప్యం కోసం కొంత డబ్బు దాచుకో, వృద్ధాప్యంలో డబ్బు చాలా అవసరం అన్నాడు కాశీనాథ్. కాశీ, వృద్ధాప్యంలో తల్లి తండ్రిని చూసుకునేది కొడుకే కదా, కొడుకులే కదా మనకు సహారా. ఆ కొడుకు కోసం ఇంత మాత్రం చెయ్యలేనా? నా కొడుకు చాలా పద్ధతైనవాడు, చూస్తుండు, ఒకరోజు నా కొడుకు ఆకాశమంత ఎత్తు ఎదుగుతాడు, తల్లి తండ్రిని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాడు అని గర్వంగా అన్నాడు చలపతి. కానీ చలపతి, ఆ ఇల్లు నీ తల్లి తండ్రి గుర్తుగా ఉంటుంది, అమ్మేసే ముందు ఒకసారి ఆలోచించు అన్నాడు కాశీనాథ్. అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను, అయినా అవసరానికి ఉపయోగపడడానికే కదా ఆస్తులు ఉండేవి అన్నాడు చలపతి. కానీ ఇల్లు అమ్మేసి ఎక్కడుంటావు అడిగాడు స్నేహితుడు. నేను జీవితకాలమంతా కష్టపడి సంపాదించిన డబ్బుతో నా కొడుకు ఇంత పెద్ద హోటల్ కడుతున్నాడు, అలాంటిది మేముండడానికి గదిని కట్టించలేడా? నాన్నా, నువ్వు అమ్మ ఉండడానికి విశాలమైన రూమ్ కట్టిస్తాను అన్నాడు నా కొడుకు. ఎంతో అదృష్టవంతులం మేము, అందుకే నవీన్ పుట్టాడు అన్నాడు చలపతి.
ఇంతలా సముదాయించాక కూడా చలపతి మాట వినలేదు. నువ్వు నా ప్రాణమిత్రుడివి, అందుకే చెప్పాను, ఆ తరువాత నీ ఇష్టం అంటూ ఫోన్ పెట్టేశాడు కాశీనాథ్. కొద్ది రోజుల్లోనే ఇంటిని అమ్మేశారు. ఇక చిన్న చిన్న అవసరాలకు భార్య బంగారు గాజులు అమ్మేశారు. హోటల్ కట్టడం పూర్తయింది. మంచి ముహూర్తం చూసి ఓపెనింగ్ చేశారు. ఇక తల్లి తండ్రి కొడుకు వద్ద ఉంటున్నారు. హోటల్లో మొత్తంగా 11 గదులున్నాయి. అందులో ఒక గదిలో నవీన్ తల్లి తండ్రిని ఉండమన్నాడు. నవీన్ మరియు తన భార్య ఉండడానికి విశాలమైన గదిని కట్టించుకున్నాడు. అందులో అన్ని రకాల వసతులు ఉన్నాయి. నవీన్ మరియు అతని భార్య స్నేహ కౌంటర్ వద్ద కూర్చునేవారు. తండ్రిని నవీన్ వెయిటర్సును చూస్తూ వాళ్ళు పనులు సరిగ్గా చేస్తున్నారా లేదా చూడమన్నాడు. ఉదయం మార్కెట్ వెళ్ళి హోటల్కు కావలసిన కూరగాయలు తీసుకొచ్చే బాధ్యత కూడా చలపతి గారికే అప్పగించాడు కొడుకు. కానీ వండటానికి వచ్చిన చెఫ్ డబ్బులెక్కువ అడిగాడు. ఎప్పుడైనా అతను లీవ్ పెడితే శైలజ వంట పని చూసుకునేది. ఎప్పుడైతే శైలజ గారు వంట వండుతారో కస్టమర్లందరూ ఆవిడ వంటను మెచ్చుకోవడం కోడలు స్నేహ గమనించింది. తనకు ఒక ఐడియా వచ్చింది. వంటగదిలోకి వెళ్ళి సరిగ్గా వండటం లేదని చెఫ్తో గొడవ పెట్టుకుని అతనిని ఉద్యోగం నుండి తీసేసింది. ఇప్పుడు చెఫ్ దొరకడం ఇబ్బంది, ఏం చెయ్యాలి అంటూ ఆలోచించాడు నవీన్. అప్పుడు స్నేహ చెప్పింది, మీ అమ్మ గదిలో కూర్చొని ఏం చేస్తుంది? కొత్త చెఫ్ దొరికే వరకు ఆవిడను వంట పనులు చూసుకోమనండి, కావాలంటే ఒక హెల్పర్ని పెడదాము అన్నది స్నేహ. ఐడియా బాగానే ఉంది స్నేహ, అమ్మ వంట రుచిగా వండుతుంది, ఈరోజే అమ్మతో మాట్లాడతాను అంటూ నవీన్ తల్లి వద్దకు వెళ్ళాడు. అమ్మా, ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది అన్నాడు. ఏమైంది నవీన్ అడిగింది తల్లి. అమ్మా, హోటల్లో వండడానికి చెఫ్ దొరకడం లేదు, ఇప్పుడు కస్టమర్స్ వస్తే ఎలా, బిజినెస్ దెబ్బతింటుంది అన్నాడు కొడుకు. నవీన్, ఇందులో ఇంత బాధపడడానికి ఏముంది, కొత్త చెఫ్ దొరికే వరకు నేను వంట వండుతాను అన్నది తల్లి. ఇది విన్న నవీన్ ఎగిరి గంతులేశాడు. నీకు తెలుసా అమ్మా, ఇంతకు ముందు నువ్వు వండినప్పుడు నీ వంటని కస్టమర్స్ చాలా ప్రశంసించారు అన్నాడు నవీన్. ఇది విన్న శైలజ సంతోషపడింది. అయితే నేనే వంట చేస్తాను అనింది. అక్కడే ఉండి అంతా వింటున్న చలపతి, కరెక్టే, మన హోటల్ పని మనం చేసుకోవటంలో తప్పులేదు, నేను కూడా అప్పుడప్పుడు వెయిటర్స్ పని చేస్తాను అన్నారు.
కస్టమర్స్ వచ్చే టైం అయింది, ఇక వెళ్దాం పదండి అంటూ నవీన్ గది నుండి వెళ్ళిపోయాడు. కొద్ది నెలలు అలాగే గడిచింది. వంటగదిలో ఎక్కువ పనిచేసి శైలజకు అప్పుడప్పుడు అనారోగ్యంగా ఉండేది. కానీ పట్టించుకునేది కాదు. ఒకరోజు నగరంలో ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్ ఉండింది. మీటింగ్ కోసం చాలా హోటల్స్ బుక్ చేశారు. నవీన్ హోటల్లో 10 రూమ్లు బుక్ చేశారు. కానీ కేవలం 9 గదులు మాత్రమే ఖాళీ ఉన్నాయి. 10వ గదిలో తల్లి తండ్రి ఉంటున్నారు. ఇందులో అంత ఆలోచించడానికి ఏముంది నవీన్? అత్తయ్య మామయ్య సామానంతా తీసేద్దాం, ఇక ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక్క రోజుకి 5,000 రూపాయలు వస్తుంటే ఎందుకు వదులుకోవాలి అన్నది స్నేహ. కానీ అమ్మా నాన్న ఎక్కడుంటారు అడిగాడు నవీన్. వాళ్లను వంటగదిలో ఉండమనండి. అయినా వంటగది పెద్దగా ఉంది, కేవలం 2 రోజులే కదా, అడ్జస్ట్ అవ్వమనండి అన్నది స్నేహ. సరే అయితే అలాగే చేద్దాము, 2 రోజులకు అమ్మా నాన్న సామానంతా వంటగదికి మార్పిస్తాను అన్నాడు నవీన్. తల్లి తండ్రి సామానంతా వంటగదికి షిఫ్ట్ చేయించాడు. 2 రోజులు తల్లి తండ్రిని వంటగదిలో అడ్జస్ట్ అవ్వమన్నాడు. ఆ రోజు రాత్రి నేలపై బొంత వేసుకుని పడుకున్నారు చలపతి దంపతులు. చలపతి గారు ఆలోచిస్తున్నారు, ఆస్తి అంతటినీ అమ్మేసి నేనేమన్నా తప్పు చేశానా? కాశీ చెప్పిన మాటలు నిజమవుతాయా? ఆలోచిస్తూ ఆలోచిస్తూ రాత్రంతా నిద్ర పట్టలేదు అతనికి. శైలజ కూడా నడుం నొప్పి కారణంగా నిద్రపోలేదు. 2 రోజులే కదా అనుకుంటూ ఎలాగోలా సర్దుకున్నారు. మరుసటి రోజు పొలిటికల్ పార్టీ వాళ్లతో హోటల్ నిండిపోయింది. శైలజ అందరికీ టీ కాఫీ తయారు చేస్తుంది. మరోపక్క చలపతి గారు అందరికీ ఏమేం కావాలో చూసుకుంటున్నారు. అంతలో పార్టీ పెద్ద చలపతిని చూసి ఓ వెయిటర్ అని పిలిచాడు. చలపతి అటూ ఇటూ చూసి, మీరు నన్ను వెయిటర్ అని పిలిచారా అని అడిగాడు చలపతి. అవును, వెయిటర్ని వెయిటర్ అనే కదా పిలుస్తాము అన్నాడు అతను. అంతలో చుట్టూ ఉన్న స్నేహితులు నవ్వారు. వెళ్ళు, నా కోసం చికెన్ మరియు మందు తీసుకురా అన్నాడు అతను. కానీ మా హోటల్లో అవేమీ దొరకవు అన్నాడు చలపతి. అయితే ఎదురుగా ఉన్న హోటల్ నుండి తీసుకురా అంటూ చలపతి ముఖం మీద డబ్బు కొట్టాడతను. ఇలాంటి పనులు నేను చెయ్యను, కావాలంటే అక్కడికే వెళ్ళి తినండి కోపంగా అన్నాడు చలపతి. ఎంత గర్వంగా మాట్లాడుతున్నావు, ఏ రాజ్యానికి రాజువి నువ్వు వెటకారంగా అన్నాడతను.
ఏ రాజ్యానికి రాజును కాను కాని ఈ హోటల్ యజమాని తండ్రిని అంటూ చలపతి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చలపతి చెప్పింది విని వెంటనే అతను కోపంగా నవీన్ను పిలిచాడు. చలపతి వైపు చూపెడుతూ ఎవరతను అని అడిగాడు. అప్పుడు నవీన్ అతనొక వెయిటర్ అని సమాధానమిచ్చాడు. మరి అతను నీ తండ్రి అని చెప్పాడే అన్నాడతను. లేదు లేదు, అతను నా తండ్రి కాడు. ఊరిలో మా ఇంట్లో పనిచేసేవాడు. ఈ ముసలతను ఒక పేదవాడు, కానీ నమ్మకస్తుడు. అందుకే ఇక్కడా పనిలో పెట్టుకున్నాను. ఈ భూమిపై అతనికి సంబంధించిన వాళ్ళు లేరు. అందుకే నన్ను తన కొడుకు అనుకుంటాడు. అంతేకాని అతనితో నాకు ఎలాంటి సంబంధమూ లేదు అన్నాడు నవీన్. ఏదో హోటల్ తనదన్నట్టు నాతో గర్వంగా మాట్లాడాడు. అతనితో క్షమాపణలు చెప్పించు అన్నాడతను. కొడుకు మరియు అతను మాట్లాడుకున్నది అంతా చలపతి విన్నాడు. తన మనసులో కొడుకుపై కోపంతో జ్వాలలు రగులుతున్నాయి. నవీన్ తండ్రిని సైగ చేసి పిలిచాడు. చూడండి, కస్టమర్స్ దేవుళ్ళాంటి వాళ్ళు, వాళ్లతో మర్యాదగా మాట్లాడాలి. మీరు అతనిని మాటలతో అగౌరవపరిచినందుకు క్షమాపణలు కోరండి అన్నాడు. అరే, నేనెందుకు క్షమాపణలు అడగాలి? అతను నాతో ప్రవర్తించిన తీరు అస్సలు బాలేదు. నా ముఖంపైన డబ్బులు కొట్టాడు. ఇతనే నన్ను మాటలన్నాడు. నేనెందుకు క్షమాపణలు అడగాలి అన్నాడు చలపతి. కానీ నవీన్ కోపంగా, ఒక్కసారి చెబితే మీకు అర్థం కావడం లేదా? క్షమాపణలు అడగండి అంటూ కోపంగా అన్నాడు. తన ఆత్మగౌరవాన్ని పక్కన పెట్టి చలపతి క్షమాపణలు అడిగాడు. సర్ చెప్పినట్టు వేరే హోటల్ నుండి చికెన్ మరియు మందు తీసుకురా అన్నాడు తండ్రితో నవీన్. చలపతి ఏమీ మాట్లాడకుండా తీసుకురావడానికి వెళ్ళారు. కానీ స్నేహితుడు చెప్పిన మాటలన్నీ గుర్తుకు వస్తున్నాయి చలపతికి. అటు శైలజ అంతమందికి వంట పని చేస్తూ చేస్తూ నీరసించిపోయింది. ఈరోజు తన హెల్పర్ కూడా రాలేదు. కనీసం ఒక్కచోట నిలబడడానికి కూడా సమయం లేదు. శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండి ఇక పని చెయ్యలేక శైలజ వంటగదిలోనే పడుకుంది. హోటల్లో అందరూ టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పటిదాకా టిఫిన్ వండలేదెందుకు అని నవీన్ వంటగదిలోకి వచ్చి చూశాడు. పడుకుని ఉన్న తల్లిని చూసి తల్లిపై కోపంతో కేకలు వేశాడు. బయట అంతమంది కస్టమర్లు వేచి ఉంటే నువ్వు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్నావా అంటూ తల్లిని తిట్టాడు. నవీన్, సహాయానికి కూడా ఎవ్వరూ లేరు, అందుకే ఒక్కదాన్ని చెయ్యలేకపోయాను. ఉదయం నుండి పనిచేసి కళ్ళు తిరుగుతుంటే నడుం వాల్చాను. కాస్త శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉంది అన్నది తల్లి. అయినా పనంతా అయిపోయింది, కేవలం పూరి ఒక్కటే చేయడం మిగిలి ఉంది. ఈ రోజుకి కోడలిని చెయ్యమను అన్నది శైలజ.
సరేలే, రెడీ అవ్వు, హాస్పిటల్ వెళ్దామంటూ స్నేహతో వంటగదిలో మిగిలి ఉన్న పని చూడమన్నాడు. భర్తపై కోపంగా కేకలు వేసింది స్నేహ. కానీ వేరే దారి కూడా లేదు, అందుకే వంటగదికి వెళ్ళింది. నవీన్ తల్లిని తీసుకుని హాస్పిటల్ వెళ్ళాడు. ఈ వయసులో ఇంత పని చేయడం వలన నీరసంతో కళ్ళు తిరిగాయి. కానీ కొంచెం శ్వాసకు సంబంధించి డౌట్ ఉంది. ఊపిరితిత్తులకు సంబంధించి కొన్ని టెస్టులు చేయాలి. ఒక 2 రోజులు అబ్జర్వేషన్లో హాస్పిటల్లోనే ఉండమనింది డాక్టర్. కానీ హోటల్ పని ఎవరు చేస్తారు? ఆలోచించాడు నవీన్. మేము అమ్మను హాస్పిటల్లో అడ్మిట్ చేయము, మందులు రాసివ్వమన్నాడు. డాక్టర్ ఎంత చెప్పినా వినకుండా నవీన్ మందులు తీసుకుని తల్లితో హోటల్ చేరుకున్నాడు. హోటల్ చేరుకున్నాక శైలజ మళ్ళీ పనిలో నిమగ్నమయ్యింది. విషయం తెలిసి చలపతి కొడుకుతో చెప్పాడు. శైలజ ఆరోగ్యం బాగాలేదు, కోడలితో వంట చేయించు, లేదా వేరే దారి వెతుకు, కానీ ఇక శైలజ పని చెయ్యలేదు అన్నారు. స్నేహ ఇంత పని చెయ్యలేదు నాన్న, తొందరలోనే చెఫ్ని పెడతాను, అప్పటిదాకా అమ్మ చేస్తుందిలే అంటూ నవీన్ వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం వంట చేస్తూ శైలజ మరింత అనారోగ్యానికి గురయ్యింది. కళ్ళు తిరిగి కింద పడిపోయింది. వంటగదిలో నుండి వాసన రావడంతో నవీన్ లోపలికి వెళ్ళాడు. ఎప్పుడు చూడు అనారోగ్యమని పడుకునే ఉంటావు, భోజనమంతా మాడిపోయింది అన్నాడు కొడుకు తల్లిని చూసి. వీళ్ళు దేనికి పనికిరారు అంటూ మాట్లాడింది కోడలు. కొడుకు కోడలు మాటలు విని చలపతి వచ్చారు. మా ఆస్తి అంతా అమ్మి నీకిచ్చేశాము, ఎందుకంటే వృద్ధాప్యంలో మమ్మల్ని చూసుకుంటావని. కానీ మమ్మల్ని ఇక్కడ నౌకర్లను చేశావు. అప్పుడే వంటగది లోపల కింద పడిపోయిన శైలజను చూశాడు చలపతి. భార్య దగ్గరకు వెళ్ళి, శైలజ ఏమైంది? మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, మంచి డాక్టర్ వద్ద నీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అంటున్నాడు. కానీ ఇదంతా వినడానికి శైలజ బ్రతికి లేదు. పరిస్థితి అర్థమైన చలపతి, నువ్వు నన్ను వదిలి ఎలా వెళ్ళగలవు శైలజ అంటూ భార్యను చేతితో పట్టుకుని ఏడుస్తున్నాడు. స్నేహితులు బంధువులు వచ్చారు. కొడుకు తల్లికి అంతిమ సంస్కారాలు చెయ్యబోయాడు. కానీ చలపతి అన్నారు, నువ్వు ఈ హక్కును కోల్పోయావు, నువ్వే తల్లిని పొట్టనబెట్టుకున్న కొడుకువి అంటూ చలపతి భార్య అంతిమ సంస్కారాలు చేశారు. నా భార్య మరణానికి కారణమైన నిన్ను వదలను, శైలజకు న్యాయం జరిగేదాకా నిన్ను వదలను అంటూ పోలీస్ స్టేషన్ వెళ్ళాడు. డబ్బులేమీ లేక నడుస్తూ వెళ్ళాడు చలపతి. పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళి జరిగినదంతా చలపతి అక్కడి పోలీసులకు వివరించారు.
కానీ ఎవ్వరూ అతను చెప్పింది వినడం లేదు. కారణం, అప్పటికే నవీన్ పోలీసులకు డబ్బు ఇచ్చాడు. అంతలో అక్కడే ఒక కానిస్టేబుల్ చలపతిని పక్కకి పిలిచి, ఇప్పుడు కాసేపటికి మా ఎస్పీ మేడం వస్తారు, ఆవిడకు మీ సమస్య చెప్పండి, ఆవిడ నిజాయితీ గల ఆఫీసర్, తప్పకుండా మీకు సహాయం చేస్తారు అన్నారు కానిస్టేబుల్. కాసేపటికి ఎస్పీ పోలీస్ స్టేషన్కు వచ్చింది. ఆవిడ వచ్చిన వెంటనే చలపతి ఆవిడ గదికి వెళ్ళి ఆవిడ కాళ్ల మీద పడ్డాడు. ప్రాబ్లం చెప్పాడు. చలపతిని పట్టుకుని లేపి ఎదురుగా కుర్చీలో కూర్చోమనింది. ఒక గ్లాస్ నీళ్ళిచ్చింది ఆవిడ. నీళ్లు తాగి చలపతి గారు తన సమస్యను వివరించాడు. అప్పటికే అతనెవరో ఎస్పీ గుర్తుపట్టింది. వీళ్ళిద్దరి మాటలు జరుగుతూనే ఉన్నాయి. అంతలో అక్కడికి ఒక మహిళ టిఫిన్ బాక్స్ తీసుకొచ్చింది. ఏంటమ్మా అరుణ, ఉదయం ఏమీ తినకుండా వెళ్ళిపోతావు, టిఫిన్ బాక్సు మర్చిపోయావు, నీ ఆరోగ్యం గురించి కూడా కాస్త పట్టించుకో అన్నది. అమ్మా, నువ్వు ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముంది, డ్రైవర్తో పంపించేయొచ్చు కదా. ఇద్దరూ మాట్లాడుతూనే ఉన్నారు. అంతలో పోలీస్ అధికారి తల్లి అక్కడే ఉన్న చలపతిని చూసింది. చలపతిని చూసి ఆవిడ షాక్ తగిలినట్టు నిలబడింది. ఆవిడ ఎవరో కాదు, చలపతి మొదటి భార్య రమ. అప్పుడే చలపతి పోలీసును పరీక్షించి చూశాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, చలపతి కూతురు. నన్ను క్షమించు రమ, క్షమించరాని తప్పు చేశాను. ఏ కొడుకు కోసం కడుపున పుట్టిన కూతుళ్లను ఇంటి నుండి వెళ్ళగొట్టానో ఆ కొడుకు నన్ను రోడ్డు మీద నిలబెట్టాడు. నువ్వు ఎంత చెప్పినా నేను వినలేదు రమా. కొడుకులే తల్లి తండ్రిని వృద్ధాప్యంలో చూసుకుంటారనుకున్నాను, కానీ నువ్వు చెప్పిందే నిజమయ్యింది. భగవంతుడు నీకు న్యాయం చేశాడు అంటూ భార్య పాదాలపై పడ్డాడు చలపతి. కాసేపటికి చలనం లేని చలపతిని లేపడానికి ప్రయత్నించారు రమా మరియు కూతురు. కానీ చలపతి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. చివరికి ఈరోజు భగవంతుడు న్యాయాన్ని గెలిపించాడు.